మంత్రాలయం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వై బాలనాగిరెడ్డి నామినేషన్ జాతరకు మద్దతుగా కౌతాళం మండలం తరపున కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున నామినేషన్ కు బయలుదేరారు. మండల ప్రహ్లాదాచారి ఆధ్వర్యంలో మహిళలు, కార్యకర్తలు ఎంతో ఉత్సాహంతో ముందుకు కదిలారు. నాలుగోసారి కూడా ఎమ్మెల్యేగా వై బాలనాగిరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించి తీరుతామని మండల నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ దేశాయి ప్రహ్లాద ఆచారి, సర్పంచ్ పాల్ దినాకర్, ఎంపీపీ బుజ్జిస్వామి, మాజీ సర్పంచ్ అవతారం చౌదరి, బసవ వడ్డి రామన్న, సమ్మద్, ఉప సర్పంచ్ సక్కరి తిక్కయ్య, నరసింహ, వడ్డే హుసేని మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా.